హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే ఎగ్ కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలైనా సరే పెద్దలైనా సరే భలే ఇష్టంగా తింటారంటే, అంటే గుడ్డు తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అంటుంటారు కదా. వారానికి 2 సార్లు చొప్పున ఈ విధంగా చేసి పెట్టి చూడండి, పిల్లలు వద్దనకుండా తింటారు. సరే మరి ఈ రెసిపీ ఎలా చేయాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి 2 లేదా 3 మీడియం సైజు ఎర్రగడ్డలు తీసుకొని ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగ కొద్దిగా వేయించుకున్న తర్వాత 3 పెద్ద సైజు బాగా పండిన టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత 10 జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు వేసుకున్నామంటేనా కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇవైతేనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని వేయించుకున్నామంటేనా మాడిపోకోకుండా వేగుతాయండి. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా టమాటాలు కొద్దిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే పూర్తిగా చల్లగా అయిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడైతేనే పూర్తిగా చల్లగా అయిపోయింది. దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా తర్వాత అదే కడాయిలోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత చెక్క లవంగం కొద్దిగా వేసుకోవాలి. ఇంకా జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటేనే మాడిపోతాయి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి. ఇవి వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కరివేపాకు కొద్దిగా, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంత వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ప్యూరీన్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇంకా ఈ పోపులో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. నీళ్లు ఇప్పుడే పోయకూడదు. ఇదంతా ఇంకాస్త పచ్చివాసన పోయి ఆయిల్ కొద్దిగా రిలీజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పౌడర్ కొద్దిగా, మిర్చి పౌడర్ కొద్దిగా, గరం మసాలా పౌడర్ కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూడండి కలర్ కొద్దిగా చేంజ్ అయింది కదా, ఆయిల్ కూడా కొద్దిగా రిలీజ్ అయిపోయింది. ఇక్కడైతేనా ఇంకా దీనికి సరిపడా అంటే గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి.
నీళ్ళైతే తక్కువే పోసుకోవాలి. ఎక్కువ పోసుకున్నామంటేనే ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. చూసుకొని నీళ్లు పోసుకోవాలి. ఇలాగా నీళ్లు పోసుకొని మొత్తం అంతా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టుకుంటా గుడ్లు అయితేనా ఆ గుడ్లనంటిని కూడా ఫోక్తో ఇలాగ ఘాట్లు పెట్టుకొని ఈ కర్రీలోకి వేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇంకా దీని మీద మూత పెట్టుకొని కొద్దిగా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇందులోకి కసూరి మేతి కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకున్నామంటేనా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఫైనల్గా వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళైతేనా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి.
సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.